కళాయి పెట్టి 2 పావులు ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేయించుకోవాలి. వీటిని ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలలో చింతపండు, ఎల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు వేగాలి, పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి. ఉల్లిగడ్డలు కొంచెం మగ్గినాయి. దీంట్లో జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకొని కరివేపాకు, కొత్తిమీర. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంటుంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి బాగా మగ్గాయి. చింతపండు కూడా. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి తగ్గాక పచ్చడి నూరుకుందాం. రోటి పచ్చడి. కొంచెం పచ్చడికి సరిపోను ఉప్పు వేసుకొని కల్లుప్పు దంచుకోవాలి. పచ్చడి చాలా మెత్తగా నూరుకున్న. తాలింపుకి ఒక పావు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర, మిర్చి కొంచెం వేగిన ఎల్లిపాయలు వేసుకొని కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి పచ్చట్లో. టేస్టీగా ఉంటుంది పచ్చడి. తాలింపు మగ్గింది, పచ్చడి వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చడి రెడీ అయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.